రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక 1వ పట్టణ పరిధిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు ర్యాగింగ్ నిషేధ, మాదక ద్రవ్యాల నిరోధ చట్టాలపైన మరియు శిరస్త్రాణం ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలపైన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రత్నప్రసాద్ అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రత్నప్రసాద్ మాట్లాడుతూ కళాశాలలో తోటి విద్యార్థులతో స్నేహభావంతో మెలగాలని, జూనియర్ విద్యార్థులకు సీనియర్ విద్యార్థులు ఆదర్శవంతంగా ఉండాలని సూచించారు. కళాశాలలో ఎవరైనా ర్యాగింగ్కు పాల్పడితే చట్టం తీవ్రంగా పరిగణిస్తుందని, అటువంటి చర్యలకు కఠిన శిక్షలున్నాయని, అది వారి భవిష్యత్ మీద ప్రభావం చూపిస్తుందని చెప్పారు. అలాగే ప్రతి కళాశాలలో ర్యాగింగ్ నివారణ కమిటీలను ఏర్పాటు చేయాలని, వాటి వివరాలను కళాశాల నందు పొందుపరచాలని సూచించారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం మృతుల్లో సగం మంది వాహన ప్రమాదాల్లో చనిపోతున్నారని, కావున ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, వాహనం నడిపేవారే కాకుండా తోటి ప్రయాణికులు కూడా హెల్మెట్ ధరించడం తప్పనిసరిని, కావున ప్రజలు దీనిపై పూర్తి అవగాహనతో ఉండాలని, లేదా చట్ట ప్రకారం శిక్షార్హులని తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్యానల్ లాయర్ కోనా కృష్ణారావు, కళాశాల principal doctor Gutta Giribabu, vice principal doctor M Rambabu, NSS programme officer doctor Vijay Kumar మరియు ఇతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏలూరులో విద్యార్థులను ఉద్దేశించి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. లీగల్ అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. డ్రగ్ అబ్యూస్ గురించి, ఎన్డీపీఎస్ యాక్ట్ గురించి, అదేవిధంగా ర్యాగింగ్ చట్టం గురించి, అదేవిధంగా ఇంకొన్ని చట్టాల పట్ల అవగాహన కల్పించడం జరిగింది. మరి కొంత పిల్లలతో చక్కగా మాట్లాడటం జరిగింది. వాళ్ళు సబ్జెక్ట్స్ పట్ల ఆసక్తిగా విన్నారు. మరి ప్రిన్సిపల్ గారు కూడా పిల్లల్ని ఉద్దేశించి చక్కగా వీళ్ళు చక్కగా చదువుకుంటారనే విషయాలు చెప్పారు. అలాగే ఈసారి ఇంకొన్ని చట్టాల పట్ల వాళ్ళకి అవగాహన కల్పిద్దాం ఉద్దేశంతో ఇప్పుడు కొన్ని చట్టాల పట్ల అవగాహన కల్పించాము. ఇవాళ నాతో పాటు న్యాయవాది కృష్ణారావు గారు, మరి ప్రిన్సిపల్, కళాశాల ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు కూడా ఈ యొక్క అవేర్నెస్ క్యాంపులో పాల్గొన్నారు జరిగింది. యాక్ట్ గురించి పిల్లలకి ఇవాళ విద్యార్థులకి వివరించడం జరిగింది. అట్లాగే మన దేశంలో చాలా రాష్ట్రాల్లో, పంజాబు అలాగే కొన్ని ఇతర రాష్ట్రాల్లో ఈ డ్రగ్స్ వల్ల, మాదక ద్రవ్యాల వలన స్టూడెంట్స్ వారి జీవితాలు ఎలాగా కోల్పోతున్నారో, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు అనే విషయం వివరించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో అయితే వాటి వినియోగం ఎంతవరకు ఉంది, కాలేజీల్లోనూ స్కూల్స్లోనూ ఏ విధంగా వాడుతూ ఉన్నారు, వాటి వల్ల కలిగే నష్టాలు, వాళ్ళ విద్యార్థి జీవితానికి కలిగే ఆటంకాలు, వాళ్ళ భవిష్యత్తు కలిగే ఆటంకాలు వాళ్ళకి వివరించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అంతా కొత్త స్టూడెంట్స్ జాయిన్ అయ్యే సమయం సీజన్ కనుక అన్ని కళాశాలల్లో కూడా ర్యాగింగ్ పట్ల అవగాహన కల్పించడం, అట్లాగే ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా స్టూడెంట్స్, సీనియర్ ఫ్యాకల్టీ మెంబర్సు, అదేవిధంగా కొంతమంది పేరెంట్స్ కూడా కలిసి ఒక అసోసియేషన్ లాగా ఒక కమ్యూనిటీ అంటే ఒక స్టేజ్ లాగా ఒక కమిటీ లాగా ఏర్పడి ఈ యొక్క ర్యాగింగ్ సంబంధించిన కంప్లైంట్స్ కానీ వాటిని స్వీకరించడం, తర్వాత ఎవ్రీ మంత్ ఒకసారి వాటి గురించి చెక్ చేయటం, ఎలా కంప్లైంట్స్ వస్తాయి ఏంటి, ఏ విధంగా ఏంటి అనే విషయం చర్చించడం జరిగింది. వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం జరిగింది.